మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు శుక్రవారం తదియ 5 రూపాయల కాయిన్తో ఇలా చేస్తే మీకు ఉన్న డబ్బు సమస్యలన్నీ కూడా తొలగిపోయి కోట్లు వచ్చి పడతాయి. అప్పుల బాధలు ఉన్నవారు, లోన్స్ రాక ఇబ్బంది పడేవారు, అప్పులు ఇచ్చి బాధపడేవారు అందరూ కూడా శుక్రవారం 5 రూపాయల కాయిన్తో ఇలా చేయండి. ఆర్థిక సమస్యలు అందరికీ ఉంటాయి. అందరూ కూడా అప్పులు తీసుకొని అప్పులు ఇచ్చి కూడా సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. మరికొందరు అప్పు ఇచ్చి ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. కొన్నిసార్లు డబ్బు కోసం ఇంటి వస్తువులను కూడా తాకట్టు పెట్టిన వారు కూడా ఉంటారు. తాకట్టు పెట్టిన వస్తువులను విడిపించలేకపోతూ ఉంటారు. అలాంటి వారు కూడా శుక్రవారం ఈ 5 రూపాయల కాయిన్తో పరిహారం చేసుకోవచ్చు. అయితే ఈ పరిహారం అనేది తొలి ఏకాదశి తర్వాత రోజున అంటే శుక్రవారం రోజున చేయటం వల్ల శుభ ఫలితాలను పొందుతారు. తొలి ఏకాదశి యొక్క విశిష్టత అనేది 3 రోజులు ఉంటుంది. తొలి ఏకాదశి ముందు రోజుకు, తొలి ఏకాదశి రోజుకు, తొలి ఏకాదశి తర్వాతి రోజుకు ఒక ప్రాధాన్యత ఉంది. తొలి ఏకాదశి తర్వాత రోజున ఉపవాస దీక్షను ముగించుకుని కుదిరితే పేదలకు అన్నదానం చేస్తారు. తొలి ఏకాదశికి ఎంతటి విశిష్టత ఉందో తొలి ఏకాదశి తర్వాత రోజుకు కూడా అంతే విశిష్టత ఉంటుంది. మరి తొలి ఏకాదశి తర్వాత రోజున 5 రూపాయల కాయిన్తో ఏం చేస్తే మీకు ఉన్న డబ్బు సమస్యలు తీరి కోట్లకు పడగలెత్తుతారో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. చాలా వరకు డబ్బుకు సంబంధించి ఎలాంటి సమస్యలు వచ్చినా లక్ష్మీదేవినే ఆరాధిస్తూ ఉంటాము. కుటుంబంతో ఆనందంగా గడపాలి అని కోరుకునేవారు ప్రతి ఒక్కరూ కూడా లక్ష్మీదేవిని ఆరాధిస్తారు. కుటుంబం సుఖ సంతోషాలతో కలకలలాడడానికి, ఎలాంటి కష్టాలు సమస్యలు లేకుండా జీవితాన్ని సాఫీగా సాగించడానికి లక్ష్మీదేవికి ప్రతి శుక్రవారము పూజలు చేస్తూ ఉంటారు. మన జీవితంలో ఎటువంటి లోటు ఉండకుండా ఆనందంగా సంతోషంగా జీవించాలి అంటే లక్ష్మీదేవి అనుగ్రహం మనపై ఖచ్చితంగా ఉండాలి. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే డబ్బు మాత్రమే కాదు, ఆనందానికి సంతోషానికి కూడా లోటు ఉండదు. లక్ష్మీదేవికి శుక్రవారం అంటే చాలా ఇష్టం. ఇప్పుడు శుక్రవారం అనేది తొలి ఏకాదశి రోజు తర్వాత వచ్చింది. తొలి ఏకాదశి తర్వాత వచ్చిన ఈ శుక్రవారం రోజున 5 రూపాయల బిళ్ళతో ఈ పరిహారం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీ జీవితంలో దేనికి లోటు అనేది ఉండదు. ఈ పరిహారం ఇంటిలో, వ్యాపార స్థలాలలో కూడా చేసుకోవచ్చు. ఇంటిలో డబ్బు రెట్టింపవటం లేదు అనుకునేవారు, వ్యాపారం అభివృద్ధి చెందటం లేదు అనుకునేవారు ఈ పరిహారం తొలి ఏకాదశి తర్వాత వచ్చే శుక్రవారం రోజున చేయటం వల్ల డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ కూడా తీరిపోతాయి.
అయితే తొలి ఏకాదశి తర్వాత రోజున వచ్చే శుక్రవారం లక్ష్మీదేవికి ప్రత్యేకంగా పూజించి ఈ 5 రూపాయల బిళ్ళతో పరిహారం చేసుకోవాలి. లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజించకుండా ఈ పరిహారం చేసిన ఫలితం లభించదు. మరి ఈ పరిహారం చేసే ముందు లక్ష్మీదేవిని ఏ విధంగా ఈ శుక్రవారం పూజించాలో తెలుసుకుందాం. తొలి ఏకాదశి తర్వాత రోజు అయినటువంటి ఈ శుక్రవారం లక్ష్మీదేవి పటానికి లేదా విగ్రహానికి కుంకుమతో అర్చన చేసుకోవాలి. కేవలం కుంకుమతో మాత్రమే పూజ చేయాలి. ఇలా కుంకుమతో అర్చన చేస్తూ లక్ష్మీదేవి అష్టకాన్ని చదువుకుంటే ఆ తల్లి మీ ఇంట సిరుల వర్షాన్ని కురిపిస్తుందని పెద్దలు అంటూ ఉన్నారు. లక్ష్మీదేవికి కుంకుమతో అర్చన లేదా పూజ చేసే ముందు మీరు 5 రూపాయల కాయిన్స్ను 5 తీసుకోవాలి. తీసుకొని ఒక గిన్నెలో పెట్టుకోండి. ఆ గిన్నెను పక్కకు పెట్టుకోవాలి. కుంకుమతో లక్ష్మీదేవి పటం లేదా విగ్రహానికి పూజ చేసిన తర్వాత తెలుపు, పసుపు, ఎరుపు రంగు పుష్పాలతో లక్ష్మీదేవి పటాన్ని అలంకరించుకోండి. ఈ రంగు పువ్వులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ రంగులు ఉన్న పువ్వులతో శుక్రవారం లక్ష్మీదేవిని పూజిస్తే ఆ తల్లి అనుగ్రహం మీపై, మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటుంది. లక్ష్మీదేవిని తొలి ఏకాదశి తర్వాత రోజున శుక్రవారం రోజున కుంకుమతో పూజించిన పూలతో అలంకరించి అక్షింతలతో ఆరాధిస్తే ఆ తల్లిని భక్తి శ్రద్ధలతో మనసులో తలుచుకుని ఈ పరిహారం మొదలు పెడితే మీకు అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. కొన్నిసార్లు డబ్బును ఆకర్షించడానికి డబ్బులతో పరిహారం చేయవలసి వస్తుంది. ఈ పరిహారం చేయడానికి ముందుగా ఒక పాత్ర తీసుకోండి. ఆ పాత్రలో గంధం వేయండి. మీరు వాడే గంధం వేయవచ్చు, లేదా బయట నుండి కొని తెచ్చుకున్న గంధమైనా సరే పర్వాలేదు. ఆ గంధాన్ని గిన్నెలో వేసి అందులో రోజ్ వాటర్ కానీ లేదా అత్తరును కలిపిన వాటర్ కానీ కలపండి. మంచి సువాసన వచ్చే అత్తరును ఆ గంధంలో ఉన్న నీటిలో వేసి బాగా కలపండి. బాగా పలుసగా కాకుండా కొంచెం ముద్దగా అంటే చిక్కగా ఉండేలాగా కలుపుకోండి. ఈ పరిహారానికి అత్తరును ఉపయోగిస్తే మరీ మంచిది. అత్తరును గంధంలో వేసి బాగా కలిపిన తర్వాత ముందుగా తీసుకున్న 5 రూపాయల కాయిన్లు ఉన్నాయి కదా, అవి అత్తరు వేసి కలిపిన గంధంలో వేయండి. అన్నీ ఒకేసారి కాకుండా ఒకదానిపై ఒకటి వేయకుండా విడివిడిగా 5 రూపాయల కాయిన్స్ను ఈ విధంగా పెట్టుకోండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఈ 5 రూపాయల కాయిన్ను గంధంలో ఉన్న గిన్నెలో వేసి పెట్టి ఆ గిన్నెను లక్ష్మీదేవి పటం ముందు పెట్టి మీకు ఉన్న డబ్బు సమస్యలను చెప్పుకోండి. ఆ డబ్బు సమస్యలన్నీ కూడా తీరిపోయి సుఖంగా సంతోషంగా గడిపేలాగా చూడు తల్లి అని మొక్కుకొని ఆ గిన్నెను అలానే వదిలివేయండి. ఈ పరిహారానికి ఉపయోగించే గిన్నె ప్లాస్టిక్, స్టీల్ ఏది అయినా పర్వాలేదు, కానీ ఆ గిన్నెను విరిగి ఉండకూడదు. అంటే విరిగిపోయిన పగిలిపోయిన గిన్నెలో ఈ పరిహారం చేయకూడదు. కొంచెం బాగున్న కొత్తగా ఉన్న గిన్నెను తీసుకోండి. ఈ గిన్నెలోనే ఈ పరిహారం అంతా చెయ్యండి. ఇంకా మరుసటి రోజున లేదా శుక్రవారం సాయంత్రం స్నానం చేసి ఆ గిన్నెను తీసుకొని అందులోని 5 రూపాయల బిళ్ళలను తీయండి. అయితే ఆ బిళ్ళలు అంత ఈజీగా రావు, గట్టిగా గంధానికి అతుక్కుపోయి ఉంటాయి కాబట్టి అందులో కొన్ని నీళ్లు వేసి ఉంచి కొంచెం సేపు అయిన తర్వాత ఆ కాయిన్ని తీసేసి మీకు దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి అక్కడ ఉండే బిచ్చగాళ్లకు, యాచకులకు పంచిపెట్టేయండి. ఈ పరిహారం ఎవరు చేస్తారో వారే గుడికి వెళ్ళి బిచ్చగాళ్లకు 5 రూపాయల బిళ్ళలను దానంగా ఇవ్వండి. అప్పుడే ఈ పరిహారం చేసిన ఫలితం దక్కుతుంది. ఒకవేళ మీ ఇంటికే బిచ్చగాళ్ళు వస్తే వారికి ఈ కాయిన్స్ను ఇచ్చేయండి. అయితే మీకు ఒక సందేహం వచ్చి ఉంటుంది ఇక్కడ, డబ్బులు దానం చేసినంత మాత్రాన మన డబ్బు సమస్యలు తీరిపోతాయా అని. ఖచ్చితంగా తీరిపోతాయి. లక్ష్మీదేవికి దానగుణం, సహనం ఉన్నవారంటే చాలా ఇష్టం. తొలి ఏకాదశి తర్వాత వచ్చే ఈ శుక్రవారం రోజున 5 రూపాయల బిళ్ళలతో ఈ పరిహారం చేసి ఆ బిళ్ళలను దానంగా ఇస్తే ఆ లక్ష్మీదేవి కరుణించి కోట్లను ప్రసాదిస్తుంది. ఈ పరిహారం మీరు మనస్ఫూర్తిగా చెయ్యండి. ఇతరులకు డబ్బు ఇవ్వవలసి వస్తుందన్న దురాలోచన ఉంటే మాత్రం ఈ పరిహారం చేయకండి. మీరు ఏ వస్తువు దానం చేసినా దానిపై మీరు ఇష్టాన్ని లేదా ఆశను పెంచుకొని లేదా పెట్టుకొని దానం చేస్తే దానఫలం మీకు లభించదు. మీరు డబ్బు దానం చేసినా, వస్తువులు దానం చేసినా మనస్ఫూర్తిగా దానం చేయాలి. అప్పుడే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఇంకా ఈ పరిహారం అత్తరును ఉపయోగించి చేయడం వల్ల దాని నుండి వచ్చే సుగంధ పరిమళం వల్ల లక్ష్మీదేవి మీ ఇంటికి ఆకర్షితురాలవుతుంది. ఈ పరిహారానికి ఖర్చు ఎక్కువ అవుతుంది అని ఆలోచించకుండా మీ డబ్బు సమస్య తీరుతుంది అని విశ్వసించి చేయండి. తప్పకుండా పరిహారం చేసిన ఫలితాన్ని పొందుతారు. మర్చిపోకుండా తొలి ఏకాదశి తర్వాత వస్తున్న ఈ శుక్రవారం రోజున 5 రూపాయల బిళ్ళతో ఈ పరిహారం చేసి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి. డబ్బు సమస్యల నుండి బయటపడండి. అలాగే ఈ పరిహారం చేసే ముందు లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజించండి. భక్తి శ్రద్ధలతో పూజించండి, నమ్మకంతో పూజించండి. ఇలా తొలి ఏకాదశి తర్వాత వస్తున్న శుక్రవారం రోజున చేస్తే మీ డబ్బు సమస్యలన్నీ కూడా చాలా తొందరగా తగ్గిపోతాయి. సిరి సంపదలతో మీ ఇల్లు తులతూగుతుంది. మీపై ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటుంది. శుక్రవారం చాలా మంచి రోజు. లక్ష్మీదేవి ధనవర్షాన్ని కురిపించే రోజు. లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చే రోజు చాలా పవిత్రమైన రోజు. అయితే ఈరోజు ఉదయం లేచినప్పటి నుండి రాత్రి 12 లోపు ఎప్పుడైనా సరే పోపుల డబ్బాలో ఇది వేస్తే చాలు, వద్దన్న కోట్లు వచ్చి పడతాయి.
లక్ష్మీదేవి మీ ఇంట తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఎవరైతే ఎక్కువగా ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ ఉంటారో, అప్పులు పెరిగి బాధపడుతూ ఉంటారో, ఎంత కష్టపడినా సరే తగిన ఫలితం రాక బాధపడుతూ ఉంటారో అలాంటి వారు రేపు శుక్రవారం రోజున పోపుల డబ్బాలో దీనిని పెట్టి చూడండి. ఎలాంటి అప్పుల బాధలైనా సరే, ఎలాంటి డబ్బు సమస్యలైనా సరే తీరిపోతాయి అని పండితులు చెప్తూ ఉన్నారు. మరి రేపు శుక్రవారం రోజున పోపుల డబ్బాలో ఏం పెడితే మీ ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి చెందుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరైతే విపరీతమైన ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారో అలాంటి వారు వారి జీవితాన్ని మార్చుకోవడానికి ఎన్నో రకాల పరిహారాలు చేసి ఉంటారు.
ఎన్ని చేసినా ఎక్కడ వేసిన గొంగళిలాగా అక్కడే ఉండటం వలన వారి జీవితాల్లో ఎటువంటి ఎదుగుదలను చూడటం లేదు. దానికి కారణం పరిహారాలు చేసినప్పుడు సరిగ్గా నియమనిష్టలతో చేయకపోవటం కావచ్చు అని మన పెద్దలు అంటూ ఉన్నారు. మనం ఏ పరిహారం చేసినా దానిపై పూర్తి విశ్వాసంతో ఆ పరిహారం చేయాలి. అలా చేస్తేనే దాని యొక్క ఫలితాలను చూస్తాము. అంతేగాని నేను ఈ పరిహారం చేస్తున్నాను, ఇది ఫలిస్తుందా లేదా అనే అనుమానంతో చేయకూడదు. మనం పూర్తి విశ్వాసంతో చేస్తే అది ఖచ్చితంగా ఫలిస్తుంది. మన ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి అంటే మనం కొన్ని పనులను లక్ష్మీదేవిని ప్రసన్నురాలని చేసుకోవడానికి చేయాలి. ముఖ్యంగా ఇంట్లో ఉండే ఆడవారు తమ వంటగదిని ఎంత శుభ్రంగా ఉంచుకుంటే లక్ష్మీదేవి అంత ప్రసన్నురాలవుతుంది. ఇంట్లో ఆడవారు తమను తాము శుభ్రంగా ఉంచుకొని ఇంటిని కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ఏ ఇంటి ఇల్లాలైతే ఇంటి బాధ్యతలను సద్వినియోగంగా పాటిస్తుందో ఆ ఇంట్లో తప్పకుండా లక్ష్మీదేవి స్థిరంగా ఉండిపోతుంది. ఆడవారు తమ జీవితాన్ని ఎక్కువగా వంటగదికే అంకితం చేస్తూ ఉంటారు. వారి జీవితం మొత్తం వంటగదిలో సాగుతుంది. ఉదయం నుంచి రాత్రి నిద్రించే వరకు ఆడవారు వంటగదిని శుభ్రపరిచే ప్రక్రియలో ఉంటారు. వంటగదిని ఎంత శుభ్రంగా ఉంచుకుంటే ఇంట్లో ఉండే వారి ఆరోగ్యం కూడా అంతే బాగుంటుంది. వంటగది అశుభ్రంగా ఉంటే అనారోగ్య పాలవుతూ ఉంటారు. అలాగే దరిద్రదేవత కూడా తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మనం లక్ష్మీదేవిని ప్రసన్నురాలిని చేసుకోవడానికి మనం వంటగదిలో ఉండే సామాన్లను వాడుతూ ఉంటాము. అలాగే ఇప్పుడు మనం చేసుకోబోయే పనులకు కూడా, అంటే ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ పరిహారానికి కూడా వంటగదిలో ఉండే పోపుల డబ్బాను వాడుతాము. మనం వంటగదిలో ఏ వస్తువునైనా శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే పోపుల డబ్బాను కూడా అంతే శుభ్రంగా ఉంచుకోవాలి. కొంతమంది పోపుల డబ్బాల్లో పెట్టకూడని వస్తువులను పెట్టి సమస్యలను కోరి తెచ్చుకుంటూ ఉంటారు. అలాగే పోపుల డబ్బాను శుభ్రంగా ఉంచుకోకపోయినా సమస్యలు వస్తాయి. అయితే అసలు పోపుల డబ్బాలో ఏ వస్తువులు పెట్టాలో ఏవి పెట్టకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఇంట్లో తాలింపులు వేసుకునే పోపుల డబ్బాను ఎప్పుడూ కూడా స్టీల్ పాత్రనే వాడాలి. అంటే స్టీల్ పోపుల డబ్బాను మాత్రమే వాడాలి. పోపుల డబ్బా స్టీల్ది ఉండటం వలన దానిలో వేసే పదార్థాలు తొందరగా పాడవవు. అలాగే ఆ పోపుల డబ్బాలో లక్ష్మీదేవికి ఇష్టమైనవి పెట్టడం వలన లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అంటే ఆవాలు, ఉప్పు, యాలుకలు, పసుపు, లవంగాలు, సుగంధ ద్రవ్యాలు అన్నీ కూడా పోపుల డబ్బాలో పెట్టుకోవచ్చు. పోపుల డబ్బాలలో ఎప్పుడూ కూడా సుగంధ ద్రవ్యాలను మాత్రమే ఉంచుకోవాలి.
పోపుల డబ్బాను మన పూర్వీకుల నుండి ఎంతో పవిత్రంగా భావిస్తూ వస్తూ ఉన్నారు. అలాగే మనం పోపుల డబ్బాను ఎప్పుడూ కూడా ఓపెన్ చేసినా దానిలో నుంచి ఒక మంచి సువాసన వచ్చేలాగా చూసుకోవాలి. పోపుల డబ్బాల నుంచి ఎప్పుడైతే సుగంధ వాసన వస్తుందో అప్పుడు లక్ష్మీదేవి మీపై, మీ ఇంటిపై అనుగ్రహాన్ని కలగజేస్తుంది. అలాగే ఈ పోపుల డబ్బాలో వెల్లుల్లి, అల్లం లాంటివి పెట్టకూడదు. అలాగే చాలామంది తెలియకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ను పెట్టుకుంటూ ఉంటారు. ఈ పేస్ట్ను పెట్టుకోవటం వలన పోపుల డబ్బాలో అంత మంచి వాసన రాదు. పోపుల డబ్బాలో పొడులు పెట్టుకోవచ్చు. అలాగే పోపుల డబ్బాలో ఉపయోగించే స్పూన్ ఒక దాంట్లో పెట్టి ఇంకో దాంట్లో పెట్టకూడదు. దేని స్పూన్ దానికే ఉపయోగించటం చాలా మంచిది. అప్పుడు ఆ పొడులు కానీ అందులో ఉన్న వస్తువులు కానీ తొందరగా పాడవకుండా ఉంటాయి. కాబట్టి ఒకదానికి ఉపయోగించిన స్పూన్ను ఇంకొక దాంట్లో పెట్టకూడదు. పోపుల డబ్బాను చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. దేనికి దానిని విడివిడిగా ఉంచుకొని ఆ వస్తువులను తడి లేకుండా వాడుకోవాలి. అలాగే ఈ శుక్రవారం రోజున పోపుల డబ్బాలో దేనిని పెడితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ పరిహారానికి మనకు ముఖ్యంగా కావలసినవి 11 లేదా 21 చిల్లర నాణ్యాలు, 3 పెద్ద యాలకులు, 2 పసుపు కొమ్ములు లేదా పసుపు పొడి. ఈ పరిహారానికి మనం ఉపయోగించే ఈ 3 వస్తువులు కూడా లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనవి. కాబట్టి వీటిని పోపుల డబ్బాలో పెట్టడం వలన ఖచ్చితంగా మీ ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఇప్పుడు ముందుగా పోపుల డబ్బాను తీసుకొని దానిలో మధ్యలో ఒక చిన్న కప్పులో ముందుగా 11 లేదా 21 చిల్లర కాయిన్స్ను వేయండి. ఆ తర్వాత ఆ చిల్లరపై 2 పసుపు కొమ్ములను కానీ పసుపు కానీ వేయండి. అంటే పసుపు కొమ్ములు లేకపోతే చిటికెడు పసుపును వేయండి. ఈ పరిహారానికి పసుపు కొమ్ములను వాడితే చాలా అద్భుతమైన ఫలితాలను చూస్తాము అని పెద్దలు చెప్తూ ఉన్నారు. కాబట్టి వీలైనంత వరకు పసుపు కొమ్ములను ఈ పరిహారానికి వాడండి. మీకు దొరక్కపోతే చిటికెడు పసుపును వాడండి. ఆ తర్వాత వాటిపై 3 యాలకులను వేయండి. ఈ విధంగా శుక్రవారం రోజున పోపుల డబ్బా మధ్య భాగంలో ఉన్న కప్పులో ఈ మూడింటిని ఉంచటం వల్ల lakshmi kataksham కలుగుతుంది. వీటిని మళ్ళీ ప్రతి నెల మార్చుకోవచ్చు. అయితే ఈ పరిహారంలో ఉపయోగించిన చిల్లరను గుడి దగ్గర ఉండే బిచ్చగాళ్లకు మాత్రమే ఇవ్వవచ్చు. ఇంకా ఎవ్వరికీ ఇవ్వకూడదు. ఇంట్లో కూడా వాడుకోకూడదు. మీరు ప్రతిసారి చేసుకునేటప్పుడు వేరే 11 రూపాయలను తీసుకోవాలి. అలాగే పసుపు కొమ్ములను, యాలకులను మొక్కల మొదట్లో వెయ్యాలి. ప్రతి నెల శుక్రవారం రోజున ఇలా చేయటం వలన తప్పనిసరిగా మీ ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ప్రతి నెల ఈ పరిహారం చేసినప్పుడు ఈ వస్తువులను వేరేగా తెచ్చిపెట్టుకోవాలి. చేసిన వస్తువులతోనే పరిహారం చేయకూడదు. ఒక నెలలో చేసిన వస్తువులతో వచ్చే నెలలో మళ్ళీ పరిహారం చేయకూడదు. ఇలా చేస్తే ఎటువంటి ఫలితం రాదు. ఈ పరిహారం శుక్రవారం రోజు చేయటం వలన అద్భుతమైన ఫలితాలను చూస్తారు. కాబట్టి మర్చిపోకుండా ఈ శుక్రవారం ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయండి. ప్రతి ఒక్కరూ ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా శుక్రవారం రోజున పోపుల డబ్బాలో ఈ 3 వస్తువులు పెట్టడం వలన లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది, మీ కష్టాలను పోగొడుతుంది. అలానే ఈ పరిహారం చేసినప్పుడు పూర్తి విశ్వాసంతో చేయండి. తప్పకుండా మీ అప్పుల సమస్యలు తీరిపోతాయి. వచ్చిన డబ్బు నిలకడగా ఇంట్లో ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఈ పరిహారం చేసి మీ ఆర్థిక స్థాయిని అభివృద్ధి పరుచుకోండి. అప్పుల బాధల నుండి, డబ్బు సమస్యల నుండి బయటపడండి. ఈ పరిహారాన్ని మీ డబ్బులు మీ వద్దకు రావడానికి కూడా చేసుకోవచ్చు. అంటే ఎవరికైనా అప్పు ఇచ్చి ఉంటే ఆ అప్పు తిరిగి రాకపోతే ఆ అప్పు మీ వద్దకు రావడానికి కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. వ్యాపారంలో, ఉద్యోగంలో ఆర్థిక వ్యవస్థ మెరుగుపడాలి అన్నా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. తప్పకుండా మంచి ఫలితాలనే చూస్తారు. అలాగే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఈ వస్తువులను ఈ పరిహారంలో వాడటం వల్ల ఆ తల్లి అనుగ్రహం తప్పకుండా మీ కుటుంబంపై ఉంటుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.